నా పేరు కుమారి బాలకృష్ణ ప్రజాపతి. నేను తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. అయితే ఈరోజు మనకు జరిగిన సంఘటన ఏంటంటే, నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని హాలియా పట్టణంలో మా కుమ్మరులందరూ బొడ్డుపల్లి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో అక్కడ మొల్లమాంబ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేద్దామని అక్కడ ఉన్న పెద్దలను, అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని సంప్రదించి మేము ఇక్కడ మొల్లమాంబ విగ్రహాన్ని పెడుతున్నాం, ఇక్కడ ఈ స్థలం అంటే వారు అక్కడ ఓకే పెట్టుకోండి అని చెప్పినారు. మా వాళ్ళు వెళ్ళి అక్కడ ఆ రోడ్లో ఏదైతుందో డివైడర్ దగ్గర గుంత తీసి పిల్లర్ వేసి స్లాబ్ కూడా పోయడం జరిగింది. స్లాబ్ పోసిన తర్వాత తర్వాత అక్కడికి అక్కడ సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారు వారి సిబ్బందిని పంపించి దాన్ని కూలగొట్టడం జరిగింది. మొదటగా మా వాళ్ళు ఈ ఏదైతే మొల్లమాంబ గారి విగ్రహాన్ని పెట్టడానికి పెద్దవాళ్ళను అడిగి అందరి అనుమతితోటి అనుమతితోటి వారి సమ్మతితోటే అక్కడ విగ్రహం ప్రతిష్టకు ఏర్పాటు పనులు మొదలుపెట్టిన తర్వాత మరి వాళ్ళు ఏమనుకున్నారేమో, తర్వాత ఈ కుమార సామాజిక వర్గం అంటే ఇదంతా బీసీలంతా ఐక్య ఏకమవుతున్నారు, మరి ముందు ముందు రాజకీయంగా ఏమైనా ఉప్పెన రాబోతుందని గమనించినారు, దీని ద్వారా ఏదో తెలియదు. కానీ అక్కడ ఇలాంటి రాజకీయాలకు తావు లేకుండా ఒక మొల్లమాంబ గారు, ఆమె శ్రీకృష్ణ దేవరాయల కాలంలో, అంటే ఆమె పదహారవ శతాబ్దానికి సంబంధించిన వ్యక్తి. ఆ రోజు తెలుగు తొలి మహిళా కవయిత్రి ఆమె. రామాయణాన్ని సరళంగా తెలుగులో అనువదించి ఈ తెలుగు జాతికి అందించినటువంటి ఒక గొప్ప వ్యక్తి, మహనీయురాలు. ఆమె ఎక్కడ రాజకీయ నాయకురాలు కాదు, రాజకీయ పార్టీలకు ప్రతీక కాదు. ఒక బీసీ సామాజిక వర్గంలో జన్మించినటువంటి ఒక మొల్లమాంబ యొక్క ప్రతీకను అక్కడ హాలియా పట్టణంలో ప్రతిష్ఠించి సభ్య సమాజానికి, మహిళా లోకానికి కూడా ఒక ఆదర్శనీయురాలుగా చూపిద్దామనే కోణంతో అక్కడ మేము ఏర్పాటుకు ముందుకు పోయినాం తప్ప ఏ రాజకీయ ఉద్దేశం కాదు. దాన్ని అక్కడ మరి వాళ్ళు రాజకీయ నాయకులు ఏమనుకున్నారో తెలియదు, దాన్ని ప్రభుత్వ యంత్రాంగంతో అక్కడ ఉన్న కమిషనర్ గారి ద్వారా సిబ్బందిని పంపించి అక్కడ కూలగొట్టడం జరిగింది. ఇవాళ ఏంటంటే అక్కడ ఒక ప్రతీక పెట్టడం వల్ల యావత్ బీసీ సామాజిక వర్గానికి ఒక ప్రతీకగా మేము భావించినాం. కానీ ఈరోజు అక్కడ ఏమైందంటే బీసీల యొక్క ఆత్మ గౌరవం దెబ్బతిన్నది. ఒక అక్కడ వేసిన పిల్లర్ను దాన్ని కూలగొట్టినారంటే అక్కడ మా ఆత్మగౌరవాన్ని మొత్తం అక్కడ చంపి అక్కడ బొందబెట్టే పరిస్థితి తీసుకొచ్చినారు. అది కాదు అని చెప్పి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరం బీసీలు అందరి ఈ రోజు ఇక్కడ నుంచి అందరు ఇక్కడ ఉన్న ప్రతి ఇక ఒక్కటి కాదు, బీసీలో అన్ని రకాల వర్గాలు ఉన్నాం ఇక్కడ. అందరం కలిసి చెప్పేది ఏంటంటే ఇరవై నాలుగు తారీఖు నాడు హాలియాకెళ్ళి అందరం కలిసి ఆ బీసీల ప్రతీక అయినటువంటి ఆ మొల్లమాంబ గారి విగ్రహానికి సన్నాహాలు జరుపుదామని అందరం ఇక్కడ కలిసినాం. అందరి మద్దతులు కూడా, అందరూ కూడా మద్దతు ప్రకటిస్తున్నారు. మనం అందరం ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత,
జై బీసీ, జై బీసీ. Hello B C, hello B C, hello B C, చలో hello B C, చలో hello B C, చలో హలో బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై కుమర, జై కుమర, జై కుమర, జై కుమర.